హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో, నో కాంటాక్ట్లో ఉన్నారో, అసలు మీ పర్సన్ ప్రస్తుతం మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మిమ్మల్ని మిస్ అవుతున్నారా లేదా, మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావాలనుకుంటున్నారా లేదా, మీరు వెయిట్ చేయాలా ఆర్ మూవ్ ఆన్ అయిపోవాలా, ఇవన్నీ డీటెయిల్గా చూద్దాం. ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా personal reading కావాలి అన్నా డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, because మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలామందికి రికమెండేషన్స్లోకి వెళ్తుంది. సో మీరు ఎవరి గురించి అయితే వీడియో చూస్తున్నారో ఆ పర్సన్ ఒకసారి మీరు తలుచుకోండి. అండ్ ఇది అన్ని రాసుల వారు. సో మీ పర్సన్ ప్రజెంట్ ఎనర్జీ చూద్దాం. Knight of swords. ఖచ్చితంగా మీతో మాట్లాడాలి అనే ఒక ఇంటెన్షన్ అయితే ఉంది, బట్ చూద్దాం ముందు ఫీలింగ్స్, ఇంటెన్షన్స్, మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మిస్ అవుతున్నారా లేదా. ఇక్కడ మిస్సింగ్ ఎనర్జీ కన్నా ఒక రకమైన డీప్ థింకింగ్ అండ్ కన్ఫ్యూజన్ కనిపిస్తుంది నాకు, ఓవర్ థింకింగ్ కూడా. బట్ ఖచ్చితంగా న్యూ బిగినింగ్ గురించి అయితే ఆలోచిస్తున్నారు, బట్ యాక్షన్ తీసుకుంటారా లేదన్నది మనం చూడాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ తన ఫీలింగ్స్ ఏంటో చూద్దాం. Moon, justice and seven of cups. Moon with seven of cups. ఖచ్చితంగా చాలా చాలా ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు జరిగిపోయిన దాని గురించి. At the same time present మీ గురించి కూడా చాలా ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు. చాలా కన్ఫ్యూజింగ్ ఎనర్జీలో ఉన్నారు. ఒకవేళ తనే రిలేషన్షిప్ వదిలిపెట్టి వెళ్ళిపోయి ఉంటే నేను చేసింది కరెక్టేనా, నేను కరెక్టే చేశానా, లేదా నేను ఎక్కడైనా మిస్టేక్ చేశానా అని క్రాస్ చెక్ చేసుకుంటున్నారు. బట్ ఆల్రెడీ ఇదంతా అయిపోయింది. సో జస్టిస్ చేసింది కరెక్టా కాదా. సో రైట్ now ఇప్పుడు సెకండ్ ఛాన్స్ గురించి ఆలోచిస్తున్నారు, because justice అంటే సెకండ్ ఛాన్స్. బట్ అగైన్ తనకి మళ్ళీ ఒక ఓవర్ థింకింగ్, నేను వెళ్తే మళ్ళీ తను సెకండ్ ఛాన్స్ ఇస్తారా ఇవ్వదా, లేదా ఇస్తారా ఇవ్వరా. సో ఇలా ఒక రకమైన చాలా క్వశ్చన్స్ మీ పర్సన్కి ఉన్నాయి. And intentions, the Fool, Death and Hermit. Very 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 deep thinking. ఈ సెపరేషన్ తర్వాత మీ పర్సన్ స్పిరిచువల్ జర్నీ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. స్పిరిచువల్గా థింక్ చేయడం కూడా స్టార్ట్ చేయడం జరిగింది. అండ్ ఎర్త్ అంటే ఒక రకమైన ట్రాన్స్ఫర్మేషన్. సో ఈ సెపరేషన్ తనకి చాలా లెసన్స్ అయితే నేర్పిందని చెప్పచ్చు. ఎస్పెషల్లీ తనలో ఏం జరుగుతుంది, తనలో తనకి ఎలాంటి చేంజెస్ వస్తున్నాయి, ఏది రియాలిటీ ఏది ఫేక్, ఇవన్నీ తను గుర్తించడం అనేది స్టార్ట్ చేశారు. అది ఎప్పుడు జరుగుతుందంటే ఎవరైనా వాళ్ళ మీద వాళ్ళు ఫోకస్డ్గా ఉన్నప్పుడు మాత్రమే జరుగుతుంది. అండ్ the fool అంటే న్యూ బిగినింగ్. సో ఖచ్చితంగా న్యూ బిగినింగ్ గురించి థాట్స్ అయితే ఉన్నాయి. బట్ తను ఇంకా కొంచెం కన్ఫ్యూజన్ ఎనర్జీలో ఉన్నారు మీ పర్సన్, యాక్షన్ తీసుకోవాలా వద్దా అని. బట్ మీ పట్ల ఎమోషన్స్ అయితే ఉన్నాయి. మీరు ఎందుకు సెపరేట్ అయ్యారు, రీజన్ ఏదైనా అయి ఉండొచ్చు. బట్ తను ఇంకా ఆలోచిస్తున్నారు. ఇంకా మీ పర్సన్ అయితే కంప్లీట్గా మూవ్ ఆన్ అయితే అవ్వలేదు. Because Queen of Cups energy ఉంది. ఇంకా ఎమోషనల్గా మీకు కనెక్ట్ అయ్యే ఉన్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Pisces, cancer, Scorpio అయి ఉండొచ్చు. Water sign, especially Pisces and Scorpio, or Virgo earth sign అయి ఉండొచ్చు, are Libra air sign అయి ఉండొచ్చు. సో అసలు ఎందుకు సెపరేట్ అయిపోయారు మీరిద్దరు, రీజన్ చూద్దాం. Four of Wands, Three of Cups and Six of Wheels and Two of Cups. చాలా వరకు ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఇన్వాల్వ్ అయ్యింది. ఇక్కడ థర్డ్ పార్టీ ఫ్యామిలీ మేజర్లీ. ఒకవేళ ఫ్యామిలీ కాకపోతే out of the family person. దానివల్ల మీరిద్దరూ సెపరేషన్లో ఉన్నారు. అండ్ కొంతమంది స్టెబిలిటీ లేదు. మీ ఇద్దరి మధ్య లవ్ ఉంది, రెస్పెక్ట్ ఉంది, బట్ స్టెబిలిటీ లేదు రిలేషన్షిప్లో. ఒక పర్సన్, మీ ఇద్దరిలో ఒక పర్సన్ కమిట్మెంట్ ఇవ్వడానికి ఆర్ మ్యారేజ్కి సిద్ధంగా లేరు మీరు సెపరేట్ అయ్యే ముందు. అందుకే ఇక్కడ సెపరేట్ అయిపోవాల్సి వచ్చింది. అండ్ మ్యారేజ్ చేసుకోకపోవడానికి కారణం family issues, third party situation involvement. So అందువల్ల మీరిద్దరూ రైట్ now సెపరేషన్లో ఉన్నారు. బట్ మీ ఇద్దరికి మీరిద్దరూ అంటే చాలా చాలా ఇష్టం ఉంది. బట్ అనుకోని కారణాల వల్ల మీరు సెపరేట్ అయిపోవడం జరిగింది. సో ఇప్పటికీ మీ పర్సన్ అయితే ఆలోచిస్తున్నారు మీ గురించి, చాలా కన్ఫ్యూజింగ్ స్టేట్ ఆఫ్ మైండ్లో ఉన్నారు. బట్ ఒక క్లారిటీ కోసం అయితే ప్రయత్నిస్తున్నారు. బట్ యాక్షన్ తీసుకుంటారా లేదని చూద్దాం. అంతకుముందు మీరు అసలు మీ ఫీలింగ్స్ ఏంటనేవి మీ పర్సన్ గురించి చూద్దాం. ఇప్పుడు మీరు ఏ స్టేట్ ఆఫ్ మైండ్లో ఉన్నారన్నది.
Under the deck, King of Cups, Two of Wands, Ace of Swords, Ace of Wheels, Strength, Five of Wheels and Emperor. ఈ సెపరేషన్ తర్వాత మీరు మెంటల్లీ చాలా స్ట్రాంగ్ అయ్యారు. ఫస్ట్ చాలా చాలా లోన్లీ ఫీల్ అయ్యారు. మీ వరల్డే మొత్తం చేంజ్ అయిపోయినట్టు, తలకిందులు అయిపోయినట్టు ఫీల్ అయ్యారు. దాని నుంచి మీరు ఒక స్ట్రాంగ్ పర్సన్ కింద మీరు బయటకు వచ్చారు. Because మీరు ఒక్కొక్కసారి అనుకుని ఉంటారు, లైక్ ఏదైతే జరిగిందో దీనివల్ల నేను ఇప్పుడు ఎంత స్ట్రాంగ్ అయ్యాను, ఇది వరకు నేను చాలా ఎమోషనల్గా ఉండేవాళ్ళని, లైక్ ఉండేదాన్ని అది ఉండేవాడిని, ఇక్కడ ఎవరంటే వాళ్ళు జెండర్ బట్టి. బట్ ఇప్పుడు నేను చాలా స్ట్రాంగ్గా ఉన్నాను, చాలా ఎమోషనల్లీ స్ట్రాంగ్గా ఉన్నాను. బట్ ఇప్పటికీ మీరు ఇంకా థింక్ చేస్తూ ఉన్నారు మీ పర్సన్ గురించి. బట్ మీరు ఒక క్లారిటీ, మీరు కూడా పాస్ట్లో జరిగిన దాని గురించి అసలు ఒక క్లారిటీ తెచ్చుకోవడానికి అయితే ప్రయత్నిస్తున్నారు. At the same time present కూడా మీరు ఇంకా న్యూ బిగినింగ్ కావాలి అన్నా మీకు దాని గురించి క్లారిటీ లేదు. ఒక్కొక్కసారి కావాలి అనిపిస్తుంది, ఒక్కొక్కసారి వద్దు అనిపిస్తుంది. సో మీరు ఇక్కడ జగులు అవుతున్నారు. సో మీకైతే న్యూ బిగినింగ్ కావాలా వద్దా అన్న క్లారిటీ లేదు. బట్ సమ్ టైమ్స్ అయితే ఆలోచిస్తున్నారు మళ్ళీ న్యూ బిగినింగ్ ఉంటే బాగుండు అని. బట్ అగైన్ మీరు ఏదైతే పెయిన్ అనుభవించారో ఆ జర్నీలో అదంతా గుర్తొచ్చినప్పుడల్లా నో, మళ్ళీ నేను ఇదంతా అదంతా భరించలేను, మళ్ళీ ఏదన్నా గొడవలు వస్తే నేను తట్టుకోలేను అనే ఒక థాట్ ప్రాసెస్ అయితే మీకుంది. అందుకే మీరు కొంచెం స్ట్రబన్గా ఉండడం, మీరు ఎమోషనల్గా ఇన్నర్గా ఉన్న బయటికి మీరు చాలా గంభీరంగా కనిపించడం, మీకు ఎమోషన్స్ లేవు అన్నట్టు యాక్ట్ చేయడం లాంటివి జరుగుతుంది. యాక్ట్ చేయడం కాదు, మీరు ఆల్రెడీ స్ట్రాంగ్ అయ్యారు, బట్ జనాలకు కూడా తెలిసేటట్టు చేస్తున్నారు అనమాట. నేను ఎమోషనల్ కాదు, ఎమోషనల్ ఫూల్ కాదు, సో నేను చాలా చాలా స్ట్రాంగ్, ఎమోషన్స్కి లొంగిపోయి నేనేం మాట్లాడను, నేను ప్రతిదీ నాకు లాజిక్స్ కావాలి, సో ఇప్పటి వరకు నేను పడింది చాలు. సో ఈ టైప్ ఆఫ్ థింకింగ్ ఉంది మీకు. సో ఇష్టం మీకు కూడా ఉంది. మీ పర్సన్కి క్వీన్ ఆఫ్ కప్స్ వచ్చింది, మీకు కింగ్ ఆఫ్ కప్స్ వచ్చింది. సమ్వేర్ మీరు కూడా ఎమోషనల్గా ఇంకా కనెక్ట్ అయ్యే ఉన్నారు. బట్ న్యూ బిగినింగ్ మీరైతే కోరుకోవడం లేదు, 100% అయితే కోరుకోవడం లేదు. మీకు సమ్వేర్ డౌట్స్ ఉన్నాయి, ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి, ఫర్దర్గా రిలేషన్షిప్ ఎలా ఉంటుంది, నేను హ్యాండిల్ చేయగలనా లేదా, మళ్ళీ నా సెల్ఫ్ రెస్పెక్ట్ మీద దెబ్బ కొడతారా ఏంటి, ఇలాంటి థాట్స్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus, earth sign అయి ఉండొచ్చు, are leo, fire sign అయి ఉండొచ్చు. సో మీ పర్సన్ అసలు యాక్షన్ తీసుకుంటారా లేదన్న చూద్దాం.
Knight of Wheels, Eight of Swords and Seven of Wands and the Hierophant. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు, earth sign, especially Taurus. So Eight of Swords అంటే స్టక్ ఎనర్జీ. ఖచ్చితంగా మీ పర్సన్ రైట్ now మీ గురించి ఆలోచిస్తున్నారు, బట్ సమ్ స్టక్ ఎనర్జీ అయితే ఉంది. బట్ యాక్షన్ తీసుకుంటారు, బట్ చాలా చాలా స్లో మూవింగ్ ఎనర్జీ. ఖచ్చితంగా మళ్ళీ యాక్షన్ తీసుకోవాలి. సెకండ్ ఛాన్స్ ఇస్తే కనుక మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావాలి అని అయితే అనుకుంటున్నారు. యాక్షన్ అయితే తీసుకుంటారు ఖచ్చితంగా. The Sun card, double confirmation. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ strong Leo energy, Aries, Leo, Sagittarius అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ సింహరాశి. ఎస్, మీ పర్సన్ అయితే యాక్షన్ తీసుకుంటారు, బట్ ఇమీడియట్గా కాదు, కొంచెం టైం అయితే పడుతుంది. ఒకసారి ఎయిట్ ఆఫ్ సోర్స్ని క్లారిఫై చేద్దాం. Three of wands. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉండుండొచ్చు, like different cities, states or countries. So దానివల్ల కూడా కొంచెం టైం పట్టచ్చు. మేబీ మీ పర్సన్ మిమ్మల్ని డైరెక్ట్గా మీట్ అవ్వాలి అనే థాట్ ప్రాసెస్లో కూడా ఉండుండొచ్చు. సో ఈ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటన్నా చూద్దాం. Page of Swords, Queen of Cups and the Tower under the deck, Two of Cups. Mainly me relationship ఫ్యూచర్లో కూడా ఫౌండేషన్ వైజ్ కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. Because మీ ఇద్దరి మధ్య రిలేషన్షిప్ అనేది అంత స్ట్రాంగ్గా లేదు. ఇష్టం ఉంది, బట్ దాని ఫౌండేషన్ అనేది అంత స్ట్రాంగ్గా లేదు. బట్ మీరు అది అర్థం చేసుకుంటే ఖచ్చితంగా స్ట్రాంగ్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. Because two of cups ఉంది. ఇక్కడ ఏదైనా ఈక్వల్గా ఉండాలి, అది మ్యూచువల్ లవ్ అయినా రెస్పెక్ట్ అయినా. సో అది ఉండేటట్టు చూసుకుంటే ఖచ్చితంగా ఇక్కడ రీకన్సిలేషన్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. సో ఒకసారి అవుట్కమ్ని క్లారిఫై చేద్దాం. Devil, Nine of Cups and Queen of Wands and yes, ఈ రిలేషన్షిప్ ఇంకా ఎండ్ అవ్వలేదండి. ఖచ్చితంగా రీకన్సిలేషన్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది నాకు. మీరిద్దరూ చాలా చాలా ఒబ్సెసివ్ ఎనర్జీ ఉంది, ప్యాషనేట్ ఎనర్జీ ఉంది. అండ్ నైన్ ఆఫ్ కప్స్ అంటే ఇద్దరికి రిలేషన్షిప్ కావాలి. అండ్ టెన్ ఆఫ్ వీల్స్ అంటే ఖచ్చితంగా స్టెబిలిటీ. సో రీయూనియన్ ఎనర్జీ అయితే చాలా ఎక్కువగా ఉంది. సో ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో రీయూనియన్ అవుతుందా లేదా అని డౌట్ఫుల్తో ఉన్నారో ఖచ్చితంగా ఇక్కడ రీయూనియన్ అయ్యే ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Pisces, Cancer, Scorpio, water sign అయి ఉండొచ్చు, Capricorn, Virgo, Taurus, earth sign అయి ఉండొచ్చు. సో మీరు ఈ పర్సన్ కోసం వెయిట్ చేయాలా? సో చూద్దాం అది కూడా. Because reunion energy ఉంది కాబట్టి వెయిట్ చేయాలనుకున్న వాళ్ళు వెయిట్ చేయొచ్చు. బట్ క్వశ్చన్ వైజ్ కూడా చూద్దాం. చూడండి, సేమ్ వచ్చింది మళ్ళీ. Six of Cups, Two of Cups and Magician. So ఖచ్చితంగా వెయిట్ చేయాలి అనుకున్న వాళ్ళు వెయిట్ చేయొచ్చు. రీకన్సిలేషన్ ఎనర్జీ అయితే ఎక్కువగా ఉంది. అండ్ ఇక్కడ మీలో ఎవరైనా మేనిఫెస్టేషన్ చేస్తే కనుక ఇక్కడ మీకు యూనివర్స్ ఇస్తున్న మెసేజ్, మీ మేనిఫెస్టేషన్ వెరీ సూన్ మీకు వర్క్ అవుతుంది, మెజిషియన్. సో మీ పర్సన్ మీ లైఫ్లోకి తిరిగి వస్తారు. So don't give up.
సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటి చూద్దాం. Six of Wands, Three of Swords and King of Wands and Six of Swords. So ఎవరైతే ఓవర్ థింకింగ్ చేస్తూ హార్ట్ బ్రేక్ ఎనర్జీతో ఉంటారో మీరు వెరీ సూన్ హీల్ అయ్యే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తుంది. అండ్ మీరు మీ మీద ఫోకస్ చేస్తారు, మీ ప్యాషన్ మీద, మీ వర్క్ మీద ఫోకస్ చేస్తారు. సక్సెస్ వెరీ సూన్ మీరైతే సక్సెస్ఫుల్ పర్సన్ కింద అయితే టర్న్ అవుతారు. Six of wands. So ఖచ్చితంగా సక్సెస్ అయితే రాబోతుంది. But don't think about your past. Me past గురించి అయితే ఎక్కువగా ఆలోచించకండి. పాస్ట్ని కంప్లీట్గా let go చేయండి. సో ఎనర్జీ ఒరాకిల్ మెసేజెస్ చూద్దాం. Magician and the mirror. So మీరు ఏదైతే మేనిఫెస్ట్ చేయాలి అనుకుంటున్నారో అది ఖచ్చితంగా మేనిఫెస్ట్ చేస్తారు. మీరు మెజిషియన్ ఎనర్జీలో ఉన్నారు. సో మీరు ఆలోచించే ఆలోచనలు చాలా జాగ్రత్తగా ఆలోచించండి. Because మీరు రిపీటెడ్గా ఏదైతే ఆలోచిస్తారో అదే మేనిఫెస్ట్ చేస్తారు. Walking away. So మీలో కొంతమంది వాకౌట్ చేసేయాలనుకుంటున్నారు, కొంత పర్సన్స్ దగ్గర నుంచి కానీ, సిచ్యువేషన్స్ దగ్గర నుంచి కానీ, జాబ్ దగ్గర నుంచి కానీ. Because మీకు ఎక్కడైతే సరైన రెస్పెక్ట్ ఉండదో అక్కడి నుంచి వాకౌట్ చేసేయాలనుకుంటున్నారు. And angel of love. So love yourself first, put yourself first. And me angels కూడా మీ వెనకాల ఉన్నారు. ఎప్పుడు మీరు మిమ్మల్ని ఇష్టపడండి, మిమ్మల్ని మీరు ప్రయారిటీ చేసుకోండి. Take time to breathe out. So ఎవరైతే కన్సిస్టెంట్గా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారో మీ గురించి మీరు కొంచెం టైం తీసుకోండి, which is very very important. And meditate and contemplate. మీలో ఎవరైతే మెడిటేషన్ అలాంటివి చేయరో ఖచ్చితంగా మెడిటేషన్ లాంటివి చేయండి. And be bold and make the first move. So మీరు ఏదైనా సాధించాలి అని అనుకుంటే ఫస్ట్ మూవ్ చేయండి. లైక్ లేదా ఏదైనా యాక్షన్ తీసుకోవాలన్నా తీసుకోండి. యూనివర్స్ అదే మీకు ఇక్కడ చెప్పాలనుకుంటుంది. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా personal reading కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. And 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much.